Bhishma Dwadashi. ఈ ద్వాదశి రోజున ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నటువంటి వారందరూ కూడా ద్వాదశి గడియలు వెళ్ళిపోకుండా పారాయణ అనేటటువంటిది చేయాలంటే భోజనం చేయాలి. అది కేవలము మనమేనా, మనతో పాటు ఎవరికన్నా అంటే ఎవరికన్నా పెట్టి చాతనైన రీతిలో దానాలు చేసి ఆ తర్వాత మనం భోజనం చేయాలి. కానీ ద్వా ద్వాదశి రోజున మటుకు ఎట్టి పరిస్థితుల్లో ద్వాదశి ఘడియలు వెళ్ళిపోకుండా అనేటటువంటిది భోజనం చేయాలి ముఖ్యంగా. అలా ఇంట్లో మనం పూజ చేసుకొని దేవాలయానికి వెళ్ళి ఆ తర్వాత మనం ఇంటికి వచ్చి చక్కగా కుదిరితే ఎంతమందికి కుదిరితే అంతమందికి భోజనం పెట్టి, లేకపోతే స్వయం పాకం ఇవ్వటం, లేకపోతే ఏదైనా దానం ఇవ్వటం, ఈ విధంగా చేసి అప్పుడు మనం భోంచేయాలి. అప్పుడు మనకి ఏకాదశి వ్రతం అనేటటువంటిది, అసలు ఏకాదశి వ్రతం అంటే ఏమిటంటే దశమి నాటి రాత్రి ఏకభుక్తము, ఏకాదశి పూర్తి ఉపవాసము, ద్వాదశి రోజున అంటే ద్వాదశి గడియలు వెళ్ళిపోకుండా పగలు భోంచేయాలి. అంటే ఏకాదశి రోజున మన శరీరం ఎంతవరకు సహకరిస్తుందో అంతవరకు ఉండాలి. శరీర మాధ్యం కడుధర్మ సాధనం అని చెప్తారు కదా. మన శరీరం సహకరించినంత వరకే. అంటే మా ఇవాళ అందరికీ బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతున్నాయి. కాబట్టి శరీరం సహకరించినంత వరకు మనం ఉపవాసం ఉండి ఆ స్వామి యొక్క కృపకు పాత్రులం అవుతాం.